Team India batter Ruturaj Gaikwad చరిత్ర సృష్టించాడు. లిస్ట్ ఏ క్రికెట్ చరిత్రలోని అత్యధిక బ్యాటింగ్ యావరేజ్ కలిగిన బ్యాటర్గా నిలిచాడు. ఈ క్రమంలో team India star batter Virat Kohli రికార్డును అధిగమించాడు. దేశవాళీ వన్డే టోర్నీ విజయ్ హజారే ట్రోఫీలో ముంబైతో జరిగిన మ్యాచ్లో మహారాష్ట్ర తరపున బరిలోకి దిగిన రుతురాజ్ గైక్వాడ్ 52 బంతుల్లో 66 పరుగులు చేయడం ద్వారా ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్తో రుతురాజ్ గైక్వాడ్ లిస్ట్ ఏ క్రికెట్లో 57.69 సగటును నమోదు చేశాడు. 2016-17 విజయ్ హజారే ట్రోఫీలో మహారాష్ట్ర తరపున లిస్ట్ ఏ క్రికెట్ను ప్రారంభించిన రుతురాజ్ గైక్వాడ్ హిమాచల్ ప్రదేశ్తో జరిగిన తన తొలి మ్యాచ్లోనే శతకంతో చెలరేగాడు. 2022 అక్టోబర్లో సౌత్ ఆఫ్రికాతో తొలి అంతర్జాతీయ వన్డే ఆడాడు. ఇటీవలే భారత వన్డే జట్టులోకి రీ ఎంట్రీ ఇచ్చిన రుతురాజ్ గైక్వాడ్ సౌత్ ఆఫ్రికాతో సిరీస్లో సెంచరీ సాధించాడు. లిస్ట్ ఏ క్రికెట్లో అత్యధిక బ్యాటింగ్ యావరేజ్ కలిగిన బ్యాటర్ల జాబితాలో ఆస్ట్రేలియా బ్యాటర్ మైఖేల్ బెవెన్ అగ్రస్థానంలో ఉన్నాడు. అతను 57.86 సగటుతో 15,103 పరుగులు చేయగా, ఇంగ్లాండ్ బ్యాటర్ శామ్ హైన్ 57.76 సగటుతో 3,004 పరుగులు చేసి రెండో స్థానంలో కొనసాగుతున్నాడు. విరాట్ కోహ్లీ 57.67 సగటుతో 16,207 పరుగులు చేసి నాలుగో స్థానంలో ఉండగా, రుతురాజ్ గైక్వాడ్ 57.69 సగటుతో 4,904 పరుగులు చేసి మూడో స్థానంలో కొనసాగుతున్నాడు. జనవరి 6న జరిగే విజయ్ హజారే ట్రోఫీలో కోహ్లీ రుతురాజ్ గైక్వాడ్ ను అధిగమించే ఛాన్స్ ఉంది. రుతురాజ్ గైక్వాడ్ సూపర్ బ్యాటింగ్ తో ఈ మ్యాచ్లో మహారాష్ట్ర 128 పరుగుల తేడాతో ముంబైని ఓడించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన మహారాష్ట్ర నిర్ణీత 50 ఓవర్లలో 4 వికెట్లకు 366 పరుగులు చేసింది. అనంతరం ముంబై 238 పరుగులకి ఆల్అవుట్ అయింది. కాగా న్యూజిలాండ్తో వన్డే సిరీస్ కోసం ఎంపిక చేసిన జట్టులో రుతురాజ్ కు చోటు దక్కలేదు. శ్రేయాస్ అయ్యర్ జట్టులోకి తిరిగి రావడంతో సెలెక్టర్లు రుతురాజ్ ను తప్పించారు.